Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. Pawan kalyan ఈ పేరు వింటేనే చాలామందికి వైబ్రేషన్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఆయన తమిళనాడు రాజకీయాల్లో చాలా యాక్టివ్గా పనిచేయబోతున్నారా? ఆంధ్రప్రదేశ్లో ఏ ఫార్ములా అయితే వర్కౌట్ అయిందో ఆ ఫార్ములాని తమిళనాడు రాజకీయాల్లో అప్లై చేయబోతున్నారా? ఇక్కడ అప్లై చేసిన ఫార్ములా మీ అందరికీ తెలుసు. వైసీపీ వ్యతిరేక ఓట్ బ్యాంక్ చీలనివ్వకూడదు అని చెప్పేసి టీడీపీని బీజేపీని ఒకటి చేసి జనసేన మొత్తం కూటమిగా జతకట్టి ఎన్నికల్లో పోటీ చేయటం, ఆ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు మీ అందరికీ తెలుసు. ఇప్పుడు తమిళనాడులో కూడా అదే ఫార్ములా వర్కౌట్ చేయబోతున్నారా? డిఎంకే వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదు, ఏదో డిఎంకే చాలా బలంగా ఉంది, గట్టిగా ఉంది అనే నానుడు అక్కడ ఉంది కాబట్టి అసలు డిఎంకే వ్యతిరేక ఓటు చీలనివ్వకపోతే ఆ అవినీతి సామ్రాజ్యాన్ని పీకల నుంచి అంటే పునాదుల నుంచి కదిలించవచ్చు కదా అనేటువంటి ఆలోచనలో Pawan kalyan గారు ఉన్నారా? అందుకని విడిపోయినటువంటి అన్నా డిఎంకేని బీజేపీని కలపటానికి సిద్ధమయ్యారా? ఎలాగైతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో విడిపోయిన టీడీపీని బీజేపీని కలిపారో అక్కడ కూడా విడిపోయిన అన్నా డిఎంకేని బీజేపీని కలపటానికి సిద్ధమయ్యారా? అక్కడ కూటమి కడితే ఉండే పరిస్థితి ఏంటి చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక సినీ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్
ముందుగా విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు Manamtv ప్రేక్షకులు.
thank you అండి. Very thank you, very thank you sir. Sir ఏంది Pawan kalyan గారు తమిళనాడు రాజకీయాలు దృష్టి సారించారు, ఆంధ్రప్రదేశ్ ఫార్ములాని అక్కడ కూడా అప్లై చేయబోతున్నారు అని టాక్ అవుట్ నడుస్తూ ఉన్న నిజమెంత?
తప్పకుండా, అంటే ఒక ఎన్డీఏలో కీలకమైన భాగస్వామ్య పార్టీ అధినేతగా Pawan kalyan గారికి ఆ హక్కు ఉంది.
ఎస్,
ఎందుకంటే దేశంలో ఎక్కడైనా పోటీ చేసే హక్కు ఉంటుంది. ఎందుకంటే తెలుగు వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఫార్టీ ఫార్టీ టు ఫిఫ్టీ నియోజక కాన్స్టిట్యున్సీలో జనసేన కూడా పోటీ చేసే అవకాశం ఉందంటున్నారు.
ఓహో, తమిళనాడు రాజకీయాలు డైరెక్ట్ జనసేన పోటీ చేస్తా? ఓకే
కొన్ని బీజేపీకి బీజేపీకి డిఎం అన్నా డిఎంకేకి మద్దతు తెలియజేస్తా కొన్ని తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్న స్థానాల్లో రెండు మూడు స్థానాల్లో కూడా పోటీ చేసే అవకాశం ఉందని అంటున్నారు.
ఓకే,
కాబట్టి జనసేన పార్టీ జాతీయ పార్టీగా ముందుకెళ్తుంది, అది నో డౌట్ అట్ ఆల్ జరు జరుగుతుందండి.
అదే ప్రచారం జరుగుతుందా, మదురై ఒకటి, తిరుచి ఒకటి, ఇలాంటి కొన్ని.
అంటే ఈ కొత్త సంవత్సరంలో చాలా కొత్త కొత్త మార్పులు మనం దేశవ్యాప్తంగా మనం చూస్తాం. రాజకీయ పార్టీలు అంటే ప్రాంతీయ పార్టీ ఉంది, జాతీయ భావజాలంతో కూడిన ప్రాంతీయ పార్టీ ఇది జనసేన. కాబట్టి మోదీ గారిని దేశ ప్రధానిగా కావాలని కోరుకున్నారు. ఆ దిశగా మూడోసారి అవడానికి జనసేన ఉపయోగపడింది. అదే సమయంలో Pawan kalyan ఎప్పుడైతే హిందూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అన్నాడో వంద కోట్ల మంది హిందువుకు ప్రతినిధిగా అయిపోయాడు. ఆయన ఒక రాష్ట్ర సంపదే కాదు, ఇప్పుడు జాతీయ సంపదగా ఆవిర్భవించాడు. అదే సమయంలో మీరు చెప్పినట్టు what is the position of Tamil Nadu? తమిళనాడులో వేర్పాటువాదం ఎక్కువ, అంటే ద్రవిడిజం ఎక్కువ. మేము చెప్పిందే వేదం అనుకుంటారు. నువ్వు నచ్చితే నీ గుడి కడతారు, మళ్ళీ పడ పడగొడతారు. ఒకసారి
ఇప్పుడు ఆ ద్రవిడవాదాన్ని డిఎంకే చాలా బలంగా ముందుకు తీసుకెళ్తుందిగా.
బలంగా తీసుకెళ్తుంది. అదే సమయంలో హిందీ భాషను కూడా దానికి ఉన్న రూపీని కూడా అది మార్చారు, మనం గమనించేసాం. దీన్ని అవసరంగా తీసుకుని పునర్విభజన పాయింట్ ఆఫ్ వ్యూలో సీట్లు తగ్గుతున్నాయని చెప్పి ఒక యాజిటేషన్కి నాయకత్వం కూడా తమిళనాడు వహిస్తుంది. సరే, కట్ చేస్తే పద్నాలుగు పార్టీలు వచ్చినాయి. ఏడు ఏడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పిలిస్తే మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వచ్చారు. సరే, అక్కడ కట్ చేయండి. కట్ చేస్తే Pawan kalyan గారు అక్కడ విజయ్ పార్టీ ఒకటి వచ్చింది, డిఎంకే అన్నా డిఎంకే ఉంది, బీజేపీ ఏ విధంగా ముందుకెళ్ళగలరు అంటే హిందూ సనాతనం అనేది తీసుకొని ఎట్లయితే మహారాష్ట్రలో మొన్న వెళ్ళినట్టు సక్సెస్ అయ్యారో, పక్కనున్న అధికారం దూరంగా ఉంటున్న మూడు రాష్ట్రాలు ఉన్నాయి, కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, దీంతోపాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. దక్షిణ భారతదేశమే బీజేపీ చూపు. దక్షిణ భారతదేశ విశ్వాసమిత్రుడు ఎవరు వీళ్ళ తరపున ప్రచారం చేయడానికి ట్రబుల్ షూటర్ కనపడుతుంది Pawan kalyan గారు ఒక్కడే. కాబట్టి Pawan kalyan గారు చరిష్మా ఉన్నది. ఆయన్ని ఈ ఈ రెండు మూడు రోజుల్లోనే కలెక్టర్ సదస్సు కూడా రాలేదు, ఎక్కడికి వెళ్ళారని ఆయన ఢిల్లీలో ఉన్నారని తెలుస్తుంది, మోదీ గారితో చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది, ఎన్డీఏలో కీలకమైన బాధ్యత తీసుకోబోతున్నారని కూడా తెలుస్తుంది.
ఓకే,
సరే, ఇవన్నీ కనుక జరిగితే కనుక ఈ కొత్త సంవత్సరంలో సరికొత్త రూపం Pawan kalyan సరికొత్త అవతారం ఎత్తే అవకాశం.
ఎందుకంటే బీజేపీకి ఒక బిగ్ ఛాలెంజ్ సౌత్ ఇండియాలో పర్ఫార్మెన్స్ చూపించుకోవటం అనేది బీజేపీకి ఒక బిగ్ ఛాలెంజ్. ఎందుకంటే తమిళనాడులో అనుకున్నంత పర్ఫార్మెన్స్ లేదు, అన్నామలై లాంటి లీడర్లు ఉన్నప్పటికీ కూడా. కేరళలో నిల్లు, కర్ణాటకలో ఉన్న అధికారం పోయింది, తెలంగాణలో అధికారం వచ్చే అవకాశం ఉన్న పోటు చేసుకున్నారు.
అవును,
సో ఇదో బిగ్ ఛాలెంజ్.
ఈయన డెఫినెట్గా బిగ్ ఛాలెంజే. కాబట్టి బీజేపీ కూడా అతి చూసి వ్యవహరించాలి. Pawan kalyan గారి లాంటి నాయకత్వాన్ని ఒక మంచి ఎన్డీఏలో కీలకమైన బాధ్యత అప్పచెప్పి ఒక ప్రచారకర్తగా దక్షిణ భారతదేశంలో కనుక తిప్పగలిగితే వాళ్ళు అనుకున్నది రీచ్ అవ్వడానికి అవకాశం ఉన్నదన్నమాట.
ఎందుకో సార్ నార్త్ ఇండియాలో వాళ్ళు ఫోకస్ కాగలిగినంత ఇక్కడ కాలేకపోతున్నారు, సౌత్ ఇండియా పేస్ వీళ్ళకి లేదు, అది Pawan kalyan రూపంలో తీర్చుకోబోతున్నారా?
ఎస్ఎస్ ఎందుకు లేదో మీకు చెప్పిన కార్తీక్ గారు, తెలంగాణ ఏ విధంగా ఆవిర్భవించింది? ఉద్యమాల పురిటిగడ్డ, నీళ్లు నిధులు నియామకాలనే ఉద్యమ స్ఫూర్తితో తెలంగాణ ఏర్పడింది.
అవును,
కాబట్టి ఇక్కడ బీజేపీ అంతగా ముందుకెళ్ళ. కానీ హిందూతత్వ కట్టర్ హిందువుగా సంజయ్ ద్వారా నలభై ఐదు కార్పొరేటర్ గెలుచుకున్న ఒక మూమెంట్ ఉన్న సమయంలో గ్రాస్ రూట్ లెవెల్లో కూడా జెండాని బీజేపీ జెండా తీసుకెళ్లిన సమయంలో ఆయన మార్చారు.
బీజేపీ చేసిన బెండర్ మిస్టేక్ లేండి.
చాలా బ్లండర్ మిస్టేక్. సరే,
ఇవాళ కాంగ్రెస్ చేతిలోకి అధికారం బీజేపీ తీసపోయి ఇచ్చింది.
అది అది కరెక్టే. అది కట్ చేస్తే పక్కన ఉన్న కర్ణాటక రాష్ట్రంలో అందులో యడ్యూరప్ప ఆయన సామాజిక వర్గం అంతమంది మనం చూసాం. వాళ్ళ వాళ్ళు ఒకరొకరు అనేక ఆరోపణలతో అక్కడ కాదనుకొని చెప్పేసి సిద్ధరామయ్య వచ్చాడు, డీకే శివకుమార్ వచ్చాడు. అది కర్ణాటక పరిస్థితి. పక్కనున్న కేరళలో అయితే దాదాపు వెయ్యి మంది బీజేపీ కార్యకర్తలు ఇప్పటి వరకు హత్య చేశారు, లెఫ్ట్ భావజాలంతో పార్టీ. ఇక తమిళనాడు అంటే వేర్పాటు ఉద్యమం, అసలు హిందీ ఎందుకు మాట్లాడాలంటున్నారు. ఇక లేకపోతే ఆంధ్రప్రదేశ్ కులాలు మతాలు కుమ్ములాట్లు అంతే కదా. మరి ఇక్కడ స్కోప్ ఎట్లా ఉంటుంది? దక్షిణ భారతదేశంపై ఎంతవైపు ఎందుకు పట్టు చూపట్లేదంటే ఇదే పరిస్థితి.
మతం కంటే కూడా లోకల్ భావాజాల ప్రభావం.
లోక కరెక్ట్ కార్తీక్ గారు మీరు చెప్పారు, ఇప్పుడు కరెక్ట్ కనెక్ట్ అయ్యారు. లోకల్ భావజాలం ఆ ఇది వేరు ఇక్కడ. అందుకనే మొదటి నుంచి కూడా బీజేపీ దక్షిణ భారతదేశాలంటే చిన్న చూపు చూస్తున్నారంటున్నారు. యూపీలో ఎనభై సీట్ల నుంచి నూట నలభై రెండు పెంచవచ్చు పునర్విభజన ద్వారా. జనాభా లెక్కలు రెండు వేల ఇరవై ఒకటి నుంచి నుంచి లెక్కలు జరగలే కరోనా వల్ల. రెండు వేల ఇరవై ఐదు లెక్కలు జరిగితే రెండు వేల ఇరవై ఐదు పునర్విభజన జరుగుతుంది. అప్పుడు నాలుగు వందల నలభై ఐదు సీట్ల నుంచి ఎనిమిది వందల సీట్లు పెరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు దక్షిణ భారతదేశాలకి దెబ్బ తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటు హైదరాబాద్ చూసుకున్నా, బెంగళూరు చూసుకున్నా, చెన్నై చూసుకున్నా IT ఇండస్ట్రీకి అబ్బేది ఇయే కదా. ఆదాయం థర్టీ సిక్స్ పర్సెంట్ జీడిపి దేని నుంచి వస్తుంది?
సౌత్ ఇండియా నుంచి, ప్రధానంగా చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ అనేది మెయిన్ ఇన్కమ్ స్టేట్స్
సౌత్ ఇండియా నుంచి వస్తుంది. కాబట్టి సౌత్ ఇండియా నుంచి వస్తుంది. అది దేశం మొత్తం పంచుతున్నాం. మరి నైన్టీన్ పర్సెంట్ పాపులేషన్ ఉంది. పాపులేషన్ పర్ఫెక్ట్గా అప్పుడు కుటుంబ నియంత్రణ పాటించాలని ఇంప్లిమెంట్ చేసిన రాష్ట్రాలు ఏంది?
ఇవే.
దక్షిణ భారతదేశ రాష్ట్రాలు. మరి అక్కడ నార్త్ ఈస్ట్ ఈస్ట్ రాష్ట్రాలు ఉత్తర భారతదేశం ఇంప్లిమెంట్ చేసిందంటే చేయలే. చేయకపోతే ఉత్తర ఉత్తరప్రదేశ్ జనాభాలో ఎక్కువ శాతం పెరిగింది, బీహార్ పెరిగింది. కాబట్టి ఇక్కడ ఆదాయాన్ని అక్కడ పంచుతున్నారు. కానీ దానికి తగ్గట్టుగా సీట్లు పెరుగుతున్నాయి అంటే ఎంపీ సీట్లు పెరగల.
ఇప్పటికి కూడా సార్ రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కలు తీసి పునర్విభజన చేయటం అంటే దీంట్లో కూడా ఒక కుట్రని జనం ప్రచారం చేస్తున్నారు. ఏంటంటే
దక్షిణ భారతదేశాలంటే మొదటి నుంచి కూడా ఢిల్లీలో పెద్దలకు చిన్న చూపు అనేది ఉండదు.
ఎస్,
అదే సమయంలో రాష్ట్ర విభజన జరిగిన సమయంలో కూడా నార్త్ ఇండియన్స్ చూసారా, ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలని గుండెల మీద కొట్టారు, డోరేసి. అంటే వాళ్ళ స్ట్రెంత్ అక్కడ ఉంది కాబట్టి వాళ్ళు జనాభా ప్రకారం స్ట్రెంత్ తెచ్చుకోగలిగారు. జనాభా తగ్గించుకొని ఇక్కడ నూట ముప్పై స్థానాలకే పరిమితం అయిపోయింది. అంతే కదండి. ఎంపీలు కూడా ప్రాధాన్యత పెరగాల్సిన అవసరం.
ఇప్పుడు Pawan kalyan ఏ ఏ రోల్ పోషించే అవకాశం ఉంది ఈ విషయాలన్నీ?
అదే ఇక్కడున్న సిచ్యువేషన్స్ ఆయనకి చాలా కత్తి మీద సాము లాంటిదే. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వచ్చినట్టు తెలంగాణ తమిళనాడులో కావాలంటే అంత తేలికైన విషయం కాదు. ప్రజలు ఏ విధంగా చొచ్చుకుపోతాడు అనేది ఇక్కడ మనకి ముఖ్యమైన
సెవరల్ ఇష్యూస్ ఉన్నాయి, వాటిని ఎలా హ్యాండిల్ చేస్తారని చూడాలి.
చూడాలి, అదే చూడాలి. ఒకవైపు విజయ్ అక్కడ వచ్చాడు సినిమాలు కాదని రాజకీయంగా, ఒకవైపు డిఎంకే అన్నా డిఎంకే ఉంది. మళ్ళీ అన్నామలై ద్వారా బీజేపీ ఎమర్జ్ అవ్వాలని చూశారు, కానీ అన్నామలై గెలవాల. సౌందరరాజన్ ఇప్పుడు ఇక్కడ గవర్నర్ చేసిన ఆమె ఆమె కూడా వెళ్ళింది. మరి ఎన్నిటి మధ్య తమిళనాడులో ఏ విధంగా వర్కౌట్ చేస్తారు బీజేపీ అనేది ఎదురు చూస్తున్న వెయ్యి డాలర్ల ప్రశ్న మనం చూడాలన్నమాట.
<laughs> సరే, thank you sir.
Thank you.